హలో, హాయ్ హాయ్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. నా గొంతు అయితే బాగాలేదు, కొంచెం జలుబు చేసిందనమాట. ఇంకా ఊర్లు తిరిగి తిరిగేసి అక్కడ కూల్ వాటర్ తాగేసి అట్లా అనమాట. Welcome to my channel Radhika Rangavalli. ఇదైతే bodrayi davat అనమాట. ఇది మూడో సంవత్సరం davat. ఫస్ట్ davat అది కూడా పెట్టిన, సెకండ్ davat అది కూడా పెట్టినట్టున్నా. ఇక్కడే చదువుకున్నా నేను, మీకు అందరికీ తెలుసు కదా. నా 7th class నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చదువుకున్నా అనమాట, nekkondaలో. ఇక్కడ పిన్నిలు ఇద్దరు, అక్క కొడుకులు ఇద్దరు, నా కొడుకులు ఇద్దరు అనమాట. నాకైతే ఏంటో ఏమో, ఎక్కడికైనా ఊరు వెళ్ళొచ్చేస్తే ఇగో ఇట్లా జలుబు చేస్తుంటుంది అనమాట, వాటర్ చేంజ్ అయ్యి. అసలు చాలా ఉన్నాయి వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసేటి, ఇంకా నాకు ఓపిక లేక చేయట్లేను, చూడాలి. ఇంకా వీడియో బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి.
అందరికీ హాయ్. హాయ్ పిన్ని.
హాయ్ హాయ్. వీడియో తీస్తారా ఫోటో తీస్తాను?
Video video.
అరిగిపోతాం మరా, మన బత్తాలు పక్క పెడతారు.
బాగున్నాను.
ఇప్పుడు ఎంత మంచి ఛాన్స్ ఇచ్చడానికి.
This guy, this guy bullshit guy.
Bullshit. You don't shit guy. Human shit guy. A human shit guy. A bullshit guy. A Bunty bullshit. Suspense ఉండాలి కానీ.
బొడ్రాయి ముందే మా అమ్మమ్మ వాళ్ళ ఇండ్లు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నది అది పెద్ద బిల్డింగు, ఒక మావయ్య వాళ్ళ ఇల్లు. దీనికి ఎదురుగానే ఇంకో మావయ్య వాళ్ళ ఇల్లు ఉంటుంది, అది కూడా చూపిస్తా. ఇప్పుడు నేను తీసేది మా మావయ్య వాళ్ళ ఇంటి ముందు నుంచి అనమాట. ఇందాక పిన్నులు నిలబడ్డారు కదా, అది ఇదిగోండి ఇది అనమాట. అత్తమ్మ లోపలికి వెళ్తుంది.
ఇదైతే కొంచెం లాంగ్ వీడియోనే, ఎందుకంటే ఇంకా మెమరీస్ లాగా ఉంటాయి కదా ఎప్పుడు కూడా. ఇంకొకటి ఏంటంటే ఒక చిన్నపాటి స్టోరీ లాగా అనమాట. మొత్తం ఒక ఈ వీడియోలో మీకు తెలుస్తుంది, చూసాక మొత్తం చూసాక అర్థమవుతుంది అనమాట. అంత బాగుంటుంది వీడియో, స్కిప్ చేయకండి. ఇక్కడ ఇంకా అందరం అనమాట, పెద్దమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు అందరము, అమ్మ వాళ్ళు గిన అందరము, ఈ కాలనీలో ఉండేవాళ్ళు, ఇంకా నాకు పరిచయం ఇంకా ఇక్కడే పెరిగినా అని చెప్తున్నాను కదా, అందరు కలిస్తే అసలు ఆ సంతోషమే వేరు.
అలా వేసినట్టున్నారా?
తప్పులు.
మరి అదే పెద్ద వాన పడాలి.
డైలాగులు మిస్ అవుతానే కాదే డైలాగ్, అందుకో డైలాగ్.
ఆడబిడ్డలు ఉట్టిగా మొక్కుడు కాదు, మంచిగా మొక్కాలి. ఇవాళ పెద్ద వర్షం పడాలి, గింజలు పెట్టి కొండకి ఎదురు చూస్తాను.
పడుతుంది ఇక భారీ వర్షం.
అదే మరి ఇవాళ ఆడబిడ్డలు ఏ పాటు మొక్కిర్రో ఎట్లా పడుతుందో చూస్తాను.
ఇక్కడైతే బొడ్రాయి పక్కనే ఇదిగోండి ఈ సందులో హనుమాన్ టెంపుల్ ఉంటుంది అనమాట. అక్కడ దర్శనం చేసుకుందామని వెళ్తున్నాం. చూడండి ఎండ ఎంత దారుణంగా ఉందో, అసలు కెమెరానే ఇట్లా బ్లర్ అవుతుంది చూడండి, మీకు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. ఇక్కడ రాళ్ళ చెట్టు ఉంటుంది గుడి కింద, మన ఆంజనేయుని స్వామి అదిగోండి ఆ చెట్టు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. ఇదైతే అసలు మేము చిన్నప్పుడు పైన స్లాబ్ పైన పడుకునేది సమ్మర్లో, ఈ చెట్టు గాలి వింటూనే పడుకునేది, బాగా గుర్తు నాకైతే అసలు. ఈ పక్కనే ఇంకో అత్తమ్మ వాళ్ళ ఇల్లు, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉంటుంది అనమాట.
టెంపుల్ కూడా చాలా పాత టెంపుల్ అనమాట. ఇక్కడ పిన్ని అక్క, ఇంకా మేము లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసినాము. వచ్చి ఇక్కడ పక్కన కోలాటం ఆడినాం చూడండి. ఇక్కడ ఇంకా మా family అనమాట. అత్తమ్మ, మావయ్య, పిన్నులు, అమ్మ, నేను, చిన్న పిన్ని ఇట్లా అనమాట. మా మావయ్య ఎంపీటీసీగా చేశారు. I think 10 years అనుకుంటా, లేదా 5 ఇయర్స్, నాకు అంత ఐడియా లేదు. కానీ మా అమ్మమ్మ వాళ్ళు చల్లోళ్ళు అనమాట. అంటే అందరికీ ఎట్లా అంటే చాలామంది అడుగుతూ ఉంటారు, చల్లొల్లా చల్లొల్లా మీ అమ్మమ్మ వాళ్ళని, ఎందుకు అడుగుతారో తెలీదు.
కొంచెం దూరం జరగండి, దూరం జరిగితే.
ముందుగా నిందలు ఉయ్యాలో ముత్యాల పోషమ్మ ఉయ్యాలో,
ఏం చెప్తలేరు?
ముత్యాల పోషమ్మ ఉయ్యాలో, సిత్తారి బొమ్మ ఉయ్యాలో, ముత్యాల పోషమ్మ ఉయ్యాలో, సిత్తారి బొమ్మ ఉయ్యాలో, సిత్తారి బొమ్మన ఉయ్యాలో, శివనాడి బిడ్డర ఉయ్యాలో, సిత్తారి బొమ్మనే ఉయ్యాలో, శివనాడి బిడ్డనే ఉయ్యాలో, శివనాడి బిడ్డర ఉయ్యాలో, మాయని బిడ్డర ఉయ్యాలో, శివనాడి బిడ్డనే ఉయ్యాలో, మాయని బిడ్డనే ఉయ్యాలో, అత్తమామలు కలిసి ఉయ్యాలో, అరిసె కాబట్టి ఉయ్యాలో, తల్లిదండ్రులు కలిసి ఉయ్యాలో, తలకెత్తుకొని ఉయ్యాలో, తల్లిదండ్రులు తలకెత్తుకొని ఉయ్యాలో, పొదల నిందలు ఉయ్యాలో, పోతనే నిందన్న ఉయ్యాలో, పొదల నిందలు ఉయ్యాలో, బట్టల నిందలు వియ్యాలో, బట్టల బైరుడ వియ్యాలో, బట్టల నిందలు వియ్యాలో, బట్టల బైరుడ వియ్యాలో, పొలకల పిండు వియ్యాలో, కొన్ని గన్నాములు వియ్యాలో, పొలకల పిండు వియ్యాలో, కొన్ని గన్నాములు వియ్యాలో, అల్లకావైన వియ్యాలో, ఈయన మంది నాదు వియ్యాలో, అల్లకావైన వియ్యాలో, ఈయన మంది నాదు వియ్యాలో, దడిగట్టు వెంకన్న వియ్యాలో, దడిగట్ట వయ్య వియ్యాలో, దడిగట్టు వియ్యాలో, దండనే గడియాలు వియ్యాలో, వియ్యాలో, దండనే గడియాలు వియ్యాలో, ముడిపెట్టు కన్న వియ్యాలో, ముడిపెట్టు వీరన్న వియ్యాలో, ముడిపెట్టవయ్య వియ్యాలో, ముడిపెట్టిన చేతులకు వియ్యాలో, ముద్దు టుంగురాలు వియ్యాలో, ముడిపెట్టిన చేతులకు వియ్యాలో, ముద్దు టుంగురాలు వియ్యాలో, మా తండ్రి నరసయ్య వియ్యాలో, పాలు నిండంగా వియ్యాలో, మా తండ్రి నరసయ్య వియ్యాలో, పాల తని నక్క వియ్యాలో, సిరుకులు దావలు మా తల్లి నరసమ్మ వియ్యాలో, సల్లలు జయంగా వియ్యాలో, మా తల్లి నరసమ్మ వియ్యాలో, సల్లలు జయంగా వియ్యాలో, సల్లలో నైనక్క వియ్యాలో, దారలుగా వియ్యాలో, సల్లలో వియ్యాలో, వింతడ సక్కన వియ్యాలో,
మనం హృదయాలు గెలుస్తాం.
మటన్ కూర వేసుకోవాలి అన్నాను.
వేసుకోవాలి మటన్ కూర.
నేను వీళ్ళని స్టార్ట్ చేస్తాను, నువ్వు వస్తాను అత్తమ్మ. ఇక మేము అప్పటి నుంచి తీయలే, ఇప్పుడే వంట అయింది.
చూసారా కోలాటం? నాకైతే బతుకమ్మ పండుగ గుర్తొచ్చింది. అది కూడా అక్కడ నిలబడింది కదా అత్తమ్మ. ఇక్కడ మా అత్త మా మావయ్య వాళ్ళ ఇంటి దగ్గరనేమో ఉండేది, తినేది ఇక్కడే ఉండేది. ఆ అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనేమో పడుకునేది అనమాట. ఒక రూమ్ రెంట్కి ఇచ్చేది కేరళ టీచర్స్కి. వాళ్ళతో పాటు మాది మినీ గర్ల్స్ హాస్టల్ లాగా ఉండేది అనమాట. అసలు ఎంత బాగా కలిసి ఉండేదో మేమైతే అట్లా అక్కడే పడుకునేది అనమాట. ఒక్కరోజు కూడా ఏంది మేము ఎంత అల్లరి చేసినా కూడా అత్తమ్మ ఏమనకపోయేది, మావయ్య అయినా కూడా అసలు. అంటే ఇంకా పిల్లలతో మంచిగా కలిసి ఉండేది అనమాట. అదే చెప్తున్నాను కదా, ఒక మినీ గర్ల్స్ హాస్టల్ లాగా.
గన్ని చీరలు ఉన్నాయా అమ్మమ్మ నీకు? నాకు చీర ఇవ్వే, ఒక చీర నాకు. ఇక గన్ని చీరలున్నాయి కదా. అదే అంటారా?
అది కట్టుకున్నది నిన్న.
కవిత ఏంది ఆమె?
స్కూల్ అందరు వచ్చిపోయినట్టున్నారు.
వదినకి తీసుకున్నది నేను అవి తీసుకుంటావే, వదినకి తీసుకుంటావే.
అదే.
నువ్వు పెట్టిన చీర బ్లౌజ్ కుట్టుకోవాలి నేను. అట్లాంటిది.
నేను
డబుల్ బార్డర్ వచ్చింది నాది.
నీది బస్సు ఉన్నది, నేను తీసుకున్నాను. నీది బాగున్నది. నేను అదే ఆ రోజే ఇది చెల్లోడు కొన్నది. కానీ 900 పడ్డాయి, కానీ బార్డర్ నీది పెద్దది ఉన్నదే బాగున్నది.
సేమ్ ఓ ఇట్లనే సింగిల్ బార్డర్, సేమ్ ఇదే చీర ఒక టూర్లో కట్టుకున్నది.
నువ్వు కట్టుకోవద్దు, పెద్ద బార్డర్ నీది సూపర్.
బ్లౌజ్ కుట్టించుకోవడానికి టైం లేదు.
కలర్ కూడా మంచిగా లేదు.
కలర్ బాగుంది.
అది బ్లౌజ్ ఇట్లా
బ్లౌజు అక్కడ చేంజ్ అయింది, లేకపోతే మంచిగా ఉండు కానీ.
ఇప్పించి ఇది జప్పించి ఇది కిందికి పెట్టితే సూపర్. ఇప్పుడు ఇది చీర
సూపర్ మార్కెట్. 10,000 చీర కూడా ఈజీగా తీసి పడేస్తుంది అమ్మమ్మ.
ఆమెకి ఇక్కడ పెట్టుకున్నది.
అసలు ఇక్కడ
ఆమె ఇడికే పెట్టుకున్నది.
నువ్వు పొడవు పెట్టు. నీకు కూడా పొట్టి.
మళ్ళా
నాకు కూడా లాంగ్ అస్సలు మంచిగా ఉంటుంది. సౌజన్య కూడా బాగుంటుంది.
నాకు పొట్టి మంచిగా ఉండవు.
నిరీక్షణ బాగుండమ్మా, నిరీక్షణ.
నాకు అట్లనే అత్తమ్మ, అస్సలు బాగుండప్పుడు.
ఇక్కడేమో మా అత్తమ్మ వాళ్ళ వదిన అనమాట, పెద్ద వదిన, నాకు పెద్దమ్మ అవుద్ది. అయితే అక్కడ నా ఛానల్ ఇట్లా చూపిస్తున్నా అనమాట పెద్దమ్మకి పెద్దనాన్నకి. అక్కడ షార్ట్ వీడియోస్ ప్లే అవుతుంటే ఇంకా నాకు కాపీరైట్ వస్తుంది కదా సాంగ్స్ వస్తే అనేసి ఇంకా నేను మ్యూట్ చేసేసిన. మంచిగా మాట్లాడుతూ ఉండే, ఇంకా అవి ఉంటే బాగుండు కానీ కాపీరైట్ వస్తుంది కదా మరి, అందుకే మ్యూట్ చేసిన అనమాట. ఇక్కడేమో ఫొటోస్ వీడియోస్ అట్లా తీసుకుంటా ఉన్నాం. ఇంకా అందరం కలిస్తే ఇంకా అంతే కదా ఎవరైనా. ఇదేమో మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. పొద్దునెళ్ళి ఇంకా ఈవినింగ్ వచ్చేసినాము. ఇంకా స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి ఉండలేదు. ఇంకా మా మావయ్యకి ఒక కూతురు ఒక కొడుకు. కూతురు వచ్చేసి ఆస్ట్రేలియాలో ఉంటారనమాట.
పెద్దనాన్న రైట్ అంటాను.
మంచిగానే ఉన్నది, మంచిగానే ఉన్నది.
లొల్లి కాదు.
ఇప్పుడు తీస్తానా?
అమ్మ. పోయినాక మంచిగా ఫోన్.
సబ్సిడీ దాటినావా?
ఫోటో తీస్తలేను నేను.
చోటు చోటు ఫోటో దిగలా.
ఫోన్ చేసిన కొన్ని బస్తాలు ఇస్తావా? ఇది 10 కిలోల బస్తాలు ఒక నాలుగు, అంటే రెండు. విజయ్ సింగ్, విజయ్ ఏజెన్సీ, విజయ్ సింగ్. నాకు చెప్తే ఎనిమిది బ్యాగులు, ఎనిమిది బస్తాలు, రెండు బ్యాగులు ఉంటాయి.
ఇక్కడేమో నేను చెప్పాను కదా ఇందాక అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే పడుకునేదని, ఈ ఇల్లే అనమాట. అదిగో అత్తమ్మ నాకు ఫ్రెష్ కరివేపాకు ఇస్తుంది తీసుకెళ్ళమని. అదిగోండి ఇది ముందు నుంచి అనమాట ఇదంతా. ఇప్పుడు నేను బొడ్రాయి ముందు చూపించాను కదా, ముందు ఈ మావయ్య అని చెప్పాను కదా, అదిగోండి ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఈ పక్కన ఇప్పుడు ఇందాక ఇంకో మావయ్య వాళ్ళ ఇల్లు, ఇట్లా అనమాట.
వారం రోజుల కంటెంట్ దొరికింది. అవునా? యూట్యూబ్లో పెడితేనే పెడతా, లింక్ పెడతా. అవునానే?
ఇక్కడ ఇందాక పిన్ని నా పెళ్ళికి రెడీ చేసిన పిన్ని, పార్లర్ పిన్ని అని అంటూ ఉంటాం మేమైతే. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే please subscribe, thank you, like, share, comment.